హలో హలో,
హలో ఆ, ఎక్కడున్నారా?
నేను కొంచెం బయట ఉన్నారా?
ఆ, కొద్దిగా బాధగా ఉంది, రావా కొద్దిగా ఇంటికాడ?
ఏంది అర్జెంటారా?
ఆ, అర్జెంటు కొద్దిగా రావా, నీతోటి మాట్లాడేది ఉంది.
సరే సరే రా, వస్తున్నాలే.
ఆ, దా.
ఇప్పుడే ఇప్పుడే రావాలనా?
ఆ, ఇప్పుడే రా, కొద్దిగా బాధగా ఉంది.
సరే సరే వస్తాను లేరా.
దా దా.
ఏందిరా అడ్డా బాధ ఉన్నావు, ఫోన్ చేసినవి ఏందిరా?
చెప్పాలంటేనే చాలా బాధగా అనిపిస్తుంది నాకు, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
అసలు చెప్పాలంటే బాధ ఉంది అని అంటున్నా, అసలు ఏం జరిగిందిరా చెప్పవేరా, మౌనంగా ఉన్నావు?
కాదురా, బ్యాంకులో నేను అకౌంటెంట్ని కదా, ఇక డబ్బులు మార్చే కాడ పది లక్షలు ఏడ తేడా వచ్చిందో వచ్చింది.
అరే చిన్నప్పటి వాళ్ళ మంచి నువ్వు చాలా నిక్కచ్చి మడిచేవిరా, అసలు నీకు తేడా రావటం ఏందిరా?
అది కాదురా, బ్యాంకు వాళ్ళు రేపటికల్లా డబ్బులు కట్టాలని నోటీస్ ఇచ్చిర్రు.
అవునా, పది లక్షలు రేపటి కల్లా కట్టాలనా? అరే రే నా కాడ కూడా లేవు కదరా. అరే మన బెస్ట్ ఫ్రెండు మన ఏరాన్ని ఉండుగారా, ఆయన ఒకసారి అడుగు చూడురా.
నా వీరన్నను ఎప్పుడూ నేను అడగలేదురా రూపాయి కూడా. అడగాలంటే మనసు రావట్లేదు నాకు.
అరే మన ముగ్గురు ప్రాణ స్నేహితులు రా, నాతో చెప్పుకున్నట్టు ఏరన్నతో కూడా చెప్పుకోరాదురా.
వీరన్న పది లక్షలు అడగాలంటే ఇబ్బందిగా ఉందిరా.
మన ముగ్గురు స్నేహితులేరా, ఏరన్న అడుగురా, ఇస్తాడ్రా ఏరన్నా, ఒక్కసారి అడిగి చూడురా. అరే ఒక్క నిమిషం రా. హలో హలో అన్నా, ఏరన్నా?
నాన్న సాంబనా, బా- బాగున్నావానే?
మన బాగున్నా బాగున్నా, నువ్వు బాగున్నావు అన్నా?
బాగానా.
ఎక్కడ ఇంటికాడనే ఉన్నావా?
ఇంటి దగ్గరన్నా.
అదే అదే మన ఫ్రెండ్ ఉండుగా అన్న, లక్ష్మీనారాయణ బ్యాంకులో చేస్తాడు.
అన్నా అన్నా.
ఆయనకి బ్యాంకులో ఎట్ట తేడా పడదో పది లక్షలు తేడా పడదు అన్న, పాపం బాధపడుతుండు.
అయ్యో, ఎట్లానే?
ఏమోనన్నా నేను గుచ్చి గుచ్చి మాట్లాడినా చెప్పట్లేదు.
ఆ,
మరి మన వాడిని కొంచెం బయటే మా బయట వేసే మార్గం చేయాలన్నా నువ్వు.
ఆ, అన్నా ఏం చే ఏం చేయాలనే?
అన్నా ఏం లేదన్నా, పది లక్షలు తేడా వచ్చిందంటే అది కొంచెం నువ్వే కొద్దిగా దాన్ని కొంచెం బయట వేయాలన్నా మనోడిని.
సరే సరే అన్నా, నేను చూసుకుంటానా, నేను చూసుకుంటాను.
సరే సరే అన్న, సరే సరే అన్న, ఓకే అన్న, ఉంటా అన్నా.
ఆ, నేను చూస్తాలే. ఆ, ఓకే ఓకే. ఆ, ఓకే వాడు చెప్పు, నేను చూసుకుంటాను. ఆ, మంచిది.
అరే నువ్వేం బాధపడకాకురా, నీ సమస్య తీరుద్దురా, నీకేం బాధే లేదు. నీకు నేను ఇస్తున్నరా భరోసా.
హలో.
హలో లక్ష్మీనారాయణ గారు,
ఆ, చెప్పండి సార్.
బ్యాంకులో మీకు పది లక్షల రూపాయలు తేడా వచ్చినాయి కదండి, అవి ఎవరో మీ ఫ్రెండ్ అంట జమ చేశారండి.
ఆ, అవును.
రేపు మేనేజర్ గారు మిమ్మల్ని డ్యూటీకి రమ్మన్నారండి.
ఆ, చ- అవునా అండి?
ఆ, అవునండి, మీకు ఫోన్ చేయమని చెప్పాడు, చేస్తున్నాండి.
ఓ, ఓకే అండి. ఆ, ఓకే అండి.
ఆ, ఓకే అండి.
డబ్బులు కట్టిరంటరా బ్యాంకులో, రేపు డ్యూటీకి రమ్మని ఫోన్ వచ్చిందిరా.
ఎవరో కాదురా, మన ఏరన్నేరా కట్టింది, మనకు సాయం చేసింది, నీకు సాయం చేసింది మన ఏరన్నరా. అరే నువ్వు ఊరికే ఎన్నిసార్లు అన్నా కూడా నువ్వు మొఖమా మొఖమాట పడుతుంటే నేనే బయటికి పోయి మన ఏరన్నా చెప్పిండ్రా, మన ఏరన్నా సాయం చేసిండ్రా నీకు.
మీరేనా?
మన ముగ్గురం కూడా మనం బతికున్నంతకాలం ఇదే స్నేహం చేయాలరా. అరే లక్ష్మీనారాయణ, మన స్నేహం ఎంత గొప్పదో చూసిన వారా. ఒక్క మాట చెప్పగానే ఏరన్నా నీకు డబ్బులు కొట్టిండు. అరే స్నేహం అంటే ఇంత గొప్పదిరా, స్నేహం అంటే ఇలా ఉండాలిరా.